గురుగారు, మరో అంశం సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది, ఎస్ఎస్ రాజమౌళి గారికి సంబంధించింది. నిన్నంతా అదే తిప్పారు. ఏదో ఆయన ఎవరో మాట్లాడుతున్నారు, యు శ్రీనివాసరావు అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, నాకు స్నేహితుడు అంటూ మాట్లాడుతున్నారు రకరకాలుగా.
ఉప్పలపాటి
ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు రకరకాలుగా ఎవరికి వచ్చినట్టు నచ్చినట్టు వాళ్ళ కథలు కూడా అల్లుతున్నారు కథనాలు
అంటే దానికి అవకాశం కల్పిస్తూ మాట్లాడాడు ఆయన.
ఇచ్చాడు. ఎలా ఏంటి సార్ అసలు ఏం జరిగింది అంటే మీకున్న సమాచారం ఏంటి? ఏం
సమాచారం ఏం లేదండి, అతను వీడియోనే సమాచారం.
సమాచారం దాన్ని బట్టి మనం ఏం జరిగిందనేది మాట్లాడు.
అంటే నాకు అర్థమైంది చెప్తాను నేను. నా నేను ఆ వీడియో విన్నాను, అతను మాట్లాడింది. ఆ వీడియో ప్రకారం చూస్తే ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆయన. ఎవరు? ఈ శ్రీనివాసరావు. ఆ అమ్మాయిని రాజమౌళి కూడా ప్రేమించాడు. అక్కడ వరకు బాగానే ఉంది స్టోరీ. కానీ వీళ్ళిద్దరిని ఆ అమ్మాయి ప్రేమించిందా లేదా అనే దానిలో క్లారిటీలు లేవు. ఆయన చెప్పిన పద్ధతిలో ఇద్దరిని ప్రేమించినట్టుగా చెప్తున్నాడు ఆయన. అలా జరుగుతుందా? వీళ్ళిద్దరూ కాదు, ఇంకో పాత్ర ఉంది అక్కడ.
మూడో పాత్ర
ఆ మూడో పాత్ర గురించినటువంటి ఏ రకమైనటువంటి సమాచారము, లీడ్సు లేవు. చాలామంది ఏం చేస్తున్నారు, ఆ మూడో పాత్రలో రాజమౌళి గారి వైఫ్ని పెట్టేసి కథలల్లేస్తున్నారు.
రమా గారిని.
అది నిజమని నేను అనుకోవడం లేదు. వేరే అమ్మాయి ఎవరో ఉన్నారు అంటే చాలా కాలంగా జరుగుతుంది ఇది మెడ్రాసు అంటున్నాడు ఆయన. అంత వెనక్కి వెళ్ళి పెళ్ళయిందా అతనికి అనేది కష్టం. అయితే ఆ మధ్య ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఆయన మాట్లాడుతూ, నేను ఈ ఇంజనీరింగ్ అయిపోయి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ నిలబడాలా లేకపోతే ఏదైనా ఉద్యోగం చేసుకుంటే బెటరా అనేటువంటి ఒక డోలాయమాన స్థితికి వచ్చాను. అది ఎందుకు వచ్చానంటే ఒక అమ్మాయి ప్రేమలో పడ్డాను. ఆ ప్రేమలో పడటం వలన మరి అమ్మాయికి భోజనం పెట్టాలి కదా, ఇక్కడ ఒక సినిమా తర్వాత ఇంకో సినిమాలో బుక్ అయితేనే మనకు పని దొరుకుతుంది, డబ్బులు వస్తాయి, లేకపోతే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. దీనికంటే ఏదైనా ఉద్యోగం చూసుకుంటే నెల నెల జీతం వస్తుంది కదా అని కూడా ఆలోచించాను నేను. ఈలోపు ఆ అమ్మాయి మీద నాకున్నది ప్రేమ కాదు ఆకర్షణ మాత్రమే అని తెలుసుకున్నాను నేను. తెలుసుకుని అది వదిలేసి సినిమా వైపే ఉన్నాను అని చెప్పాడు స్పష్టంగా.
సినిమా వైపు వచ్చాను.
అది కూడా అవైలబుల్గానే ఉంది కంటెంట్. కాబట్టి ఒకవేళ ఆ కేసు గురించి ఇతను ఏమన్నా మాట్లాడుతున్నాడా, ఏది ఆయన ప్రేమ కాదు ఆకర్షణే అని తెలుసుకుని పనిలోకి తిరిగి ప్రవేశించినటువంటి ఆ అమ్మాయి గురించి ఈయన మాట్లాడుతున్నాడా అనేది ఒక అనుమానం. అది అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన వెనక్కి వచ్చేసానని చెప్పాడు. ఆ వెనక్కి వచ్చేసిన తర్వాత వీళ్ళతో ఏమన్నా పరిచయాలు అయ్యి అక్కడ ఏదైనా జరిగిందా? ఒక అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడం తప్పేం కాదు. కాకపోతే ఇద్దరూ కలిసి అడిగినప్పుడు ఆ అమ్మాయి ఏమంది, వీళ్ళకి ఓకే కావచ్చు, మనం ముగ్గురం కలిసి ఉందామనే ప్రపోజల్ కూడా ఏదో వచ్చింది అన్నట్టుగా చెప్పాడు ఆయన.
అది వీళ్ళిద్దరికీ ఓకే కావచ్చు, కానీ ఆ అమ్మాయి ఒప్పుకోవాలి కదా. అమ్మాయి కన్సర్న్ కదా, అమ్మాయి ఒక యూనిట్ కదా, ఆవిడ అభిప్రాయాలతో కదా వీళ్ళు మాట్లాడాల్సింది.
అవును. మాట్లాడుకోవాల్సింది.
ఆ అమ్మాయి అభిప్రాయాలు లేకుండా వీళ్ళిద్దరే ఒపీనియన్స్ తీసేసుకుని మేమిద్దరం ఇలా ఉందాం అనుకున్నాం, అలా ఉందాం అనుకున్నాం అని చెప్పి ఈయన మాట్లాడితే ఎలాగా? సో లాజిక్ లేదు దానిలో, లాజిక్ లేదు, గందరగోళంగా ఉంది.
హ్మ్.
తర్వాత ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందని చెప్తున్నాడు. ఈ ప్రేమలు గొడవలు శాంతినివాసం సీరియల్ కంటే చాలా ముందు అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
చాలా ముందు జరిగితే జరిగి ఉండొచ్చు గాక, కానీ ఆ తర్వాత వీళ్ళ ట్రావెల్ ఉంది కదా చాలా. గున్నం గంగరాజు గారి దగ్గర పనిచేశానని చెప్పాడు అతను, వాళ్ళతో ట్రావెల్ అయ్యానన్నాడు.
అవును. యాడ్స్ కోసం అది కొంచెం.
తర్వాత చంద్రశేఖర్ ఏలేటితో నాకు పరిచయం ఉందన్నాడు, హను రాఘవపూడితో పరిచయం ఉందన్నాడు, రకరకాల విషయాలు చెప్పాడు.
హ్మ్.
ఉండొచ్చు, పరిచయాలు డెఫినెట్గా ఉండే అవకాశం ఉంది, ఉన్నాయి అనుకుందాం. అయితే వీళ్ళందరికీ వీళ్ళందరితోనూ ఆయన ట్రావెల్ అయినప్పుడు ఆయన అనుమానించాడట, ఎవరు రాజమౌళి, ఇతను ఎక్కడో చెప్పేస్తాడు దీని గురించి, అందుకని టార్చర్ పెడుతున్నాడట.
హ్మ్.
ఇది ఇంకొక ఇల్లాజికల్ వ్యవహారం.
అవును.
టార్చర్ పెడితే చెప్తాడు కదా, టార్చర్ పెట్టకుండా అతను జాగ్రత్తగా చూసుకుంటే చెప్పడు కదా.
హ్మ్. అవును. కరెక్టే కదా!
ఇతను ఇతను చెప్పకూడదు అనుకుంటే ఇతన్ని జాగ్రత్తగా చూసుకునేవాడు కదా రాజమౌళి.
హ్మ్.
అంటే మీకు యమదొంగ సినిమాలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పేరేశాడు, అంటే అప్పటి వరకు బాగా చూసుకుని ఆ తర్వాత వదిలేశాడు అని ఆయన ఉద్దేశం. అసలు ఈయన ఏం చేసేవాడు? ఈయన ఎప్పుడైనా డైరెక్షన్ ప్రయత్నం చేశాడా? డైరెక్ట్ అంటే ఆ టీంలో ఉన్నాడు అని చెప్తున్నాడు, వాళ్ళందరూ నా స్నేహితులే అని చెప్తున్నాడు.
హ్మ్.
ఒకవేళ ఇతను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పేరేశారు కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఇతనికి ఏమైనా అనుభవం ఉందా, లేదు ఏదైనా ప్రయత్నం చేశాడా ఏదైనా సినిమా డైరెక్ట్ చేయడానికి కానీ ఏదైనా అనేది ఆ క్లారిటీ లేవు.
లేవు.
ఇతన్ని అతను భరించి ఉంటాడు కొంతకాలం,
అలాగే అనిపిస్తుంది. ఆ!
పరిస్థితి ఎక్కడో వదిలేశాడు.
హ్మ్.
ఆ వదిలేసిన దగ్గర నుంచి హర్ట్ అయ్యాడు ఇతను. హర్ట్ అయ్యి నా జీవితం ఇలా కావడానికి రాజమౌళే కారణం అని తను ఒక నేరేటివ్ అనుకుని ఆ నేరేటివ్ని తను నమ్మేసి దాన్ని ప్రపంచంతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఫిక్స్ అయిపోయాడు. హ్మ్. అంతేనంటారా?
అందుకని సైకలాజికల్ డిజార్డర్ ఏదో ఉంది అతనిలో, ఒక డిప్రెషన్ ఉంది, ఆ డిప్రెషన్తో పాటు వచ్చినటువంటి సైకలాజికల్ డిజార్డర్ కూడా ఉంది.
అవును. హ్మ్. ఓకే.
ఆ డిజార్డర్లో నుంచి గందరగోళం అంతా చేస్తున్నాడు ఆయన.
ఓకే.
అందుకని వారిని ముందు అంటే ఆయన వీడియో చేసిన సందర్భం, ఆయన క్రైసిస్ ఎవరికీ తెలియదు కాబట్టి ఆ క్రైసిస్లో ఒకవేళ ఆయన ఏదన్నా చేసేసుకునే ప్రమాదం ఉంది. అందుకని ఇమ్మీడియట్గా అది ఓపెన్గా డిస్కస్ చేయడం కంటే కూడా అతను ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అనేది ట్రేస్ చేసి అతన్ని ముందు పట్టుకొచ్చి అతనికి ట్రీట్మెంట్ ఇవ్వాలా లేకపోతే న్యాయం చేయాలా, ట్రీట్మెంట్ ఇస్తూ న్యాయం చేయాలా, దీనికి సంబంధించి ఏదో ఒక ప్రోగ్రామ్ తీసుకోవాలి. రాజమౌళికి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది దీనిలో.
ఓకే.
ఎందుకంటే ఒకవేళ అతను ఏదైనా చేసుకుంటే ఆ పెయిన్ జీవితాంతం వెంటాడుతుంది అతను.
ఏ కారణం చేత అయినా తను పట్టించుకోకపోయి ఉండొచ్చు. అతను అతనుకున్న బిజీ షెడ్యూల్లో కావచ్చు, లేదు ఇది అనవసరమైన తలకాయ నొప్పి, ఈ టైంలో ఇంకేదైనా క్రియేటివ్గా ఆలోచించుకోవచ్చు అనే ఉద్దేశంతో కూడా ఆయన ఇతన్ని పట్టించుకొని ఉండకపోవచ్చు.
హ్మ్.
ఆ పట్టించుకోకపోవడం అనేది ఇతన్ని గాయపరిచి ఉండొచ్చు. అక్కడి నుంచి ఈ రకమైన కథలు ఆయన డిజైన్ చేసుకుని ఉండొచ్చు. దీనిలో కొన్ని వాస్తవాలు ఉంటాయి.
హ్మ్.
ఇతను అతను నాకు నచ్చింది ఆ అమ్మాయి అని చెప్పిన అమ్మాయి నాకు నచ్చింది అని ఇతను చెప్పుండొచ్చు. ఆ చర్చ వీళ్ళిద్దరి మధ్య జరిగి ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఉండే అవకాశం లేదు. వెళ్ళుంటే ఆ అమ్మాయి వీళ్ళకి అంగీకారం అయితే ఆ అమ్మాయికి అంగీకారం కావాలి కదా ఇద్దరుతో అనేది.
అవును.
అలా నానా గందరగోళంగా మాట్లాడాడు. ఆయనకు పెళ్ళైంది, తర్వాత నలుగురున్నా పర్లేదన్నారు, ఇలా ఏమిటేమిటో మాట్లాడాడు ఆయన.
హ్మ్.
ఒక క్లారిటీ లేకుండా, ఒక లాజిక్ లేకుండా ఆ సంభాషణ నడిచింది. ఫైనల్గా నేను చెప్తున్న దాన్ని దేనికి కూడా ఆధారాలు లేవన్నాడు.
అన్నిటికన్నా
ఆధారాలు ఉండే అవకాశం లేదు, ఎందుకంటే మా ముగ్గురి మధ్య జరిగిన విషయం కాబట్టి. ఓకే, మీ ఇద్దరి దగ్గర ఉండవండి, ఆ అమ్మాయి ఓపెన్ అవుతే సాక్ష్యమే కదా. ఇప్పుడు జనరల్గా జైల్లో గదిలో సింగిల్గా వేస్తారు, ఇద్దరిని వేయరు, ముగ్గురిని వేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆ ఇద్దరి మధ్య ఏదైనా జరిగితే చెప్పడానికి మూడోవాడు సాక్ష్యం ఉంటాడు కాబట్టి అనే ఉద్దేశంతో.
మూడోడు ఉంటాడు కాబట్టి.
అలాగే మీ జీవితంలో ముగ్గురు ఉన్నారు, మీరు ట్రయాంగులర్ లవ్ స్టోరీ అని మీరే చెప్తున్నారు. మీ రెండు యాంగిల్స్ ఉన్నాయి, థర్డ్ యాంగిల్ ఉంది కదా, థర్డ్ యాంగిల్ ఓపెన్ అవ్వాలి కదా.
అవును.
ఓపెన్ కాలేదంటే ఆ క్యారెక్టర్ ఉందా లేదా,
ఓకే.
లేదు ఆ క్యారెక్టర్ ఎలిమినేట్ అయిపోయిందా జీవితంలో నుంచి, అదైనా చెప్పాలి కదా.
హ్మ్. అది కూడా చెప్పాలి.
ఇప్పటికీ కొనసాగుతుంటే అమ్మాయి మాట్లాడాలి
అవును.
అసలు ఆ క్యారెక్టర్ ఉండుంటే. ఇలా అన్ని పాయింట్స్లోనూ ఏ రకమైనటువంటి లాజిక్కు లేదు. ఆయన ఆయన ధోరణిలో ఆయన మాట్లాడాడు అంతే.
ఓకే. సార్ ఇది దీని వైపు నుంచి అంటే రాజమౌళి గారి వైపు నుంచి ఏదన్నా క్లారిఫికేషన్ వస్తే బాగుంటుంది అంటారు. ఎందుకంటే లేకపోతే ఎవరి కాళ్ళు ఏదో మాట్లాడుకునే పరిస్థితి. ఒక నేను ఇందాక రాజమౌళి వేరే అట్లా ఏదేదో రకరకాలుగా సోషల్ మీడియాలో
అంటే Rajamouli other side other angle అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు.
అంటే యాంగిల్ యాంగిల్ మాట్లాడుతున్నారు.
అదేమీ అయ్యి ఉండదు, ఇందులో తప్పేం కనిపించలేదు నాకు. ఒకవేళ ప్రేమించానని చెప్పుంటాడు అతను.
హ్మ్.
అతను ఓపెన్ డాన్స్ మీదే చెప్పాడు కదా కాలేజీలో, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, తర్వాత తెలిసింది నాకు అది ప్రేమ కాదు ఆకర్షణ అని అని ఓపెన్గానే చెప్పుకున్నాడు కదా.
అవును.
అందులో క్రైమ్ ఏముంది? కాకపోతే క్రైమ్ ఎక్కడుందంటే మీ ఇద్దరూ కలిసి ఆ అమ్మాయితో ఉండాలని నిర్ణయించుకోవడం తప్పు. ఆ నిర్ణయం ఎవరు తీసుకున్నా ఎవరు ఆమోదించినా ఆ అమ్మాయి ఇష్టంతో కదా మీరు చేయవలసింది ఏ పని చేసినా.
హ్మ్. అవును.
అందుకని చాలా గందరగోళము, చాలా ఇల్లాజికల్ కంటెంట్ ఉంది అతని సంభాషణలో. అందుకని అతను నా అంచనా ప్రకారం సైకలాజికల్ ఇన్బ్యాలెన్స్లో ఉన్నాడు.
సౌండ్ హెల్త్తో లేడు అతను, సౌండ్ మెంటల్ హెల్త్తో అయితే లేడు. ఆ లేకపోవడం వల్లనే జరిగింది ఇది. కాబట్టి ముందు అతని పరిస్థితి ఏమిటి అనేది వెరిఫై చేయాల్సిన అవసరం అందరికీ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది.
రాజమౌళికి ఎక్కువుంది.
ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ని కోరాడు, లై డిటెక్టర్ టెస్టులు చేయండి, మా దగ్గర సాక్ష్యాలు లేవు, నా వీడియోని సుమోటోగా తీసుకుని కేసు బుక్ చేసి అతనితో లై డిటెక్టర్ టెస్టులు చేయిస్తే మీకు నిజానిజాలు తెలిసిపోతాయి అన్నాడు ఆయన.
హ్మ్. రాజమౌళికి. హ్మ్.
అనేక లై డిటెక్టర్ టెస్టులు సత్యాన్ని ప్రూవ్ చేయలేక తేలిపోయినటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. ఆయేషా మీరా కేసులో సత్యంబాబు ఎపిసోడ్లో కూడా లై డిటెక్టర్ టెస్టులు చేశారు ముద్దాయిలని చెప్పబడే వాళ్ళకి, ఏవీ కాలేదు. చివరికి సత్యంబాబును కూడా అనేక సంవత్సరాలు జైల్లో ఉంచి ఇతను కాదు అని చెప్పి అలా రిలీజ్ చేశారు. కాబట్టి లై డిటెక్టర్లు అన్నీ అబద్ధాలను కనిపెట్టేస్తాయి అనేది ఒక భ్రమ.
హ్మ్.
ఆ భ్రమకు కూడా గురై ఆ ఆ భ్రమ ప్రపంచానికి చుట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన ఈ వీడియో ద్వారా. లై డిటెక్టర్ ద్వారా మీరు సాక్ష్యాలు సేకరించండి అని చెప్తున్నాడు తప్ప ఆవిడెవరో ఆ కథ ఏంటో చెప్పే ప్రయత్నం చేయట్లే. పైగా ఇద్దరూ వేధిస్తున్నారు అంటున్నాడు, అతనికి క్షుద్ర విద్యలు వచ్చు అంటున్నాడు. చాలామంది డైరెక్టర్లన్నీ రే అంటే వాళ్ళ కెరియర్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసింది రాజమౌళి అని చెప్తున్నాడు.
హ్మ్.
వివి వినాయక్ కెరీర్ నాశనం కావడానికి రాజమౌళి కారణం, సురేందర్ రెడ్డి కెరియర్ నాశనం అవడానికి రాజమౌళి కారణం, లేకపోతే ఇంకెవరో నాశనం కావడానికి రాజమౌళి కారణం, ఇలా మాట్లాడుతున్నారు. ఇది ఎలా కరెక్ట్ అవుతుంది ఇన్ని గందరగోళాల మధ్య? ఏదైనా తప్పు జరిగితే వెంటనే కూర్చుని మాట్లాడుకోవాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి, అంతే తప్ప ఈ గొడవలే ఈ గొడవలు తప్పు కదా.
మాట్లాడుకోవాలి. హ్మ్.